Rajasekhar కూతురు శివాని తన సినీ కెరీర్ స్టార్టింగ్లోనే ఓ సూపర్ హిట్ సినిమాలో ఛాన్స్ వచ్చినప్పటికీ కూడా వదులుకున్నారని, అయితే ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నందుకు ఇప్పుడు తెగ బాధపడుతున్నారామె. మెగా హీరో వైష్ణవ్ తేజ్ తొలి సినిమా ఉప్పెనలో హీరోయిన్ గా తొలుత శివాని రాజశేఖర్ ని చిత్ర యూనిట్ సంప్రదించారట. కానీ ఆ సినిమాలో చాలా బోల్డ్ గా కనిపించాలని, లిప్ లాక్ సన్నివేశాలు ఉంటాయని దర్శకుడు చెప్పడంతో నేను ఇలాంటి సన్నివేశాల్లో నటించలేనని, చాలా అసౌకర్యంగా ఫీల్ అవుతానని చెప్పి శివాని రాజశేఖర్ ఈ సినిమా నుంచి తప్పుకుందట. అలా ఉప్పెన సినిమా నా చేయి నుంచి జారిపోయిందని చెప్పి తెగ బాధపడిపోయింది ఈ బ్యూటీ. ఆ తర్వాత ఉప్పెన సినిమాలో కృతి శెట్టి హీరోయిన్ గా నటించింది. బేబమ్మగా కృతి నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాతో యూత్ అంతా కృతికి వీరాభిమానులుగా మారారు. బాక్స్ ఆఫీస్ వద్ద ఉప్పెన సూపర్ డూపర్ హిట్ కావడంతో కృతి శెట్టికి తెలుగులో వరుస ఆఫర్లు వెల్లువెత్తాయి. రామ్, నాగ చైతన్య, నితిన్, నాని వంటి యంగ్స్టర్స్ తో కృతి శెట్టి జోడీ కట్టింది. ఉప్పెన సినిమాను రిజెక్ట్ చేసి శివాని రాజశేఖర్ బంగారం లాంటి ఛాన్స్ మిస్ అయింది కదా అంటూ ఆడియన్స్ కామెంట్స్ చేస్తున్నారు.